నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం రత్న హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చామండి. పోచంపల్లిలోని రత్న హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ నెంబర్స్ వచ్చేసి మనకి Ground Floor లో 38 అండ్ 39 అండి. అండ్ చూసారు కదండి, కలెక్షన్ అయితే సూపర్గా ఉంది. ఏంటి కలెక్షన్ ఇవాళ స్పెషాలిటీ ఏంటి అనుకుంటున్నారా? డ్రెస్సెస్ అండి. ఇవి వచ్చేసి సీకో అండి, పోచంపల్లి సీకో డ్రెస్సెస్. ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పెయిర్ అండి. యాక్చువల్గా ఇట్లా ఉంటుంది. దీనిలో కలర్స్ చూడండి. ఇది వచ్చేసి బాటమ్ అండ్ ఇది వచ్చేసి టాప్. అండ్ మనకి దుపట్టా కూడా చాలా బాగా ఇచ్చారండి, చాలా పెద్దగా ఇచ్చారు అండ్ రిచ్ లుక్ ఉంది. ఇదిగో ఇది దుపట్టా చూసారు కదా ఎంత పెద్దగా ఇచ్చారు, ఇదిగో ఎంత బాగా ఇచ్చారు చూసారు కదా, చాలా బాగున్నాయండి. అండ్ ఇవి బయట అయితే మీరు బయట ఎక్కడన్నా పర్చేస్ చేయాలనుకుంటే మీకు 1800 దాకా సేల్ చేస్తున్నారండి. 1650 1800 దాకా సేల్ చేస్తున్నారు. బట్ మన రత్న కలెక్షన్స్లో ఏంటంటే ఆల్రెడీ ఇంతకుముందు ఒక వీడియో చేస్తే చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. అందరూ మళ్ళీ అడుగుతున్నారని మనకి జస్ట్ 1200 ప్రైస్లో అయితే ఇస్తున్నారు. చూసారు కదా కలర్ కాంబినేషన్స్ ఎన్ని ఉన్నాయో, నెంబర్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. లాస్ట్ టైం వచ్చిన దానికంటే కూడా ఇంకా ఎక్కువ కలర్స్ వచ్చినాయండి. అన్నీ కూడా బండిల్స్ ఉన్నాయి, ఆల్రెడీ ఇంకా అన్ప్యాక్ చేయలేదు. మీకు ఏంటంటే సింగిల్ కలర్స్ అయితే చూపిస్తున్నాం. దీంట్లో 5 కలర్స్ 5 ఒకటే సెట్ కావాలన్నా 10 కావాలన్నా కూడా ప్రొవైడ్ చేయగలరండి. అట్ ప్రెజెంట్ ఉంటేనేమో ఇచ్చేస్తారు, లేదంటే వాళ్ళు వీవింగ్ చేయించిస్తారు. అండ్ ఈ రోజు వీడియోలో మనం పోచంపల్లి పట్టు శారీస్ కూడా చూడబోతున్నామండి. స్టాక్ అయితే ఇప్పుడే వచ్చింది. సో ఇప్పుడు యాడ్ చేస్తున్నాం చూడండి. ఇవన్నీ వచ్చేసి హ్యాండ్లూమ్స్ అండి, పోచంపల్లి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. చూస్తున్నారు కదా మనకి శారీ ఎంత బాగుందో. ఇదిగోండి, మంచి గ్రీన్ కలర్కి వచ్చేసి రెడ్ బార్డర్ వచ్చింది. ఇది వచ్చేసి పళ్ళు అండి, ఇది వచ్చేసి పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి ఇలాగా ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చారు. అండ్ శారీ అంతా కూడా మనకి ఇలా గ్రీన్ కలర్లో ఉంటుంది. సో ఈ చీరలన్నీ కూడా మనకి ఇప్పుడు నవీన్ చూపిస్తారండి, మీకు క్లియర్గా చూపిస్తారు ఒక్కొక్క శారీ కూడా కలర్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేసి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మంచి కలెక్షన్ అంటే ఉందండి. డ్రెస్సెస్ అయినా కావచ్చు, శారీస్ అయినా కావచ్చు, అన్నీ కూడా మంచి కలర్ కాంబినేషన్స్లో చాలా బాగున్నాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి.
హలో అండి, hi, welcome to Ratna handlooms అండి. ఈ షాప్ వచ్చేసి యాదాద్రి డిస్టిక్ భూదాన్ పోచంపల్లిలో ఉంటుంది. ఈ షాప్ వచ్చేసి గత 25 ఇయర్స్ నుంచి ఇక్కడ రన్ చేస్తున్నాము. ఈ షాప్ వచ్చేసి కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. ఈ షాప్లో వచ్చేసి పోచంపల్లికి సంబంధించిన ఆల్ వెరైటీస్ దొరుకుతాయి. అంటే ఇప్పుడు ఎట్లా అంటే కాటన్ నుంచి అప్ టు పట్టు వరకు దొరుకుతాయి. ఈరోజు మీకు చూపించే వెరైటీ వచ్చేసి పోచంపల్లిలోని ప్యూర్ హ్యాండ్లూమ్ సీకో డ్రెస్ మెటీరియల్స్ అండి. ఈ టోటల్ ఈ ఐటమ్ వచ్చేసి మంచి పార్టీ వేర్ కలెక్షన్ అండి. ప్రజెంట్ వచ్చేసి చాలా అంటే చాలా రన్నింగ్ ఉన్నాయండి. లాస్ట్ టైం మీకు వీడియో చేశాము. సో అవి మనకు చేసిన వీడియోకు 1 or 2 డేస్లో మనకు స్టాక్ అనేది టోటల్ అయిపోయింది. మళ్ళీ కస్టమర్స్ మనకు అగైన్ మళ్ళీ కాల్ చేసుకుంటూ మనకు ఏది మళ్ళీ మనకు అది వ్యూవర్స్ నుంచి కలెక్షన్ వచ్చినప్పుడు మనకు ఏది కొద్దిగా అప్డేట్ చేయమన్నారు. సో మళ్ళీ మనకు వ్యూవర్స్ నుంచి మనం స్టాక్ కలెక్షన్ చేసినాం కాబట్టి ఇన్ని డేస్ పట్టింది. సో మీకు జస్ట్ ఇప్పుడు ఏంటంటే ఇక్కడ వన్ వన్ డ్రెస్సెస్ అనేది చూపిస్తున్నాము. ఈ వీడియో కూడా మీకు ఎక్కడ స్కిప్ కాకండి. ఇంకోటి ఈ వీడియోలో ఎండింగ్లో కూడా ఇప్పుడు దసరా ఫెస్టివల్ వస్తుంది కండి, ఎండింగ్లో కూడా మనకు ఏంటంటే మనకు పట్టు శారీస్ కూడా చూపిస్తున్నాము, ఎక్కడ స్కిప్ కాకండి. ఇప్పుడు మీకు చూపించే వెరైటీ వచ్చేసి పోచంపల్లిలోని సీకో డ్రెస్ మెటీరియల్ ప్యూర్ ఐటమ్ అండి, హ్యాండ్లూమ్ వెరైటీ. ప్రైస్ వచ్చేసి మార్కెట్లో వచ్చేసి 1800 ఉంది. ఇది వచ్చేసి మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ 1200కే మనం ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఒక ఈ డ్రెస్సెస్ వచ్చేసి మనం వన్ బై వన్ క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తాను, మీకు ఎక్కడ స్కిప్ కాకండి. వచ్చేసి పోచంపల్లిలోని ప్యూర్ సీకో డ్రెస్ మెటీరియల్ అండి, చాలా అంటే చాలా బాగుంటాయండి. ఓకే, ఇది మనకు దుప్పటా చూసినట్టయితే ఇలా వస్తుంది. దుప్పటా వచ్చేసి మనకు 2 కలర్స్ వస్తుంది. మనకు దుప్పటా చూసుకున్నట్టయితే <clears throat> middle వచ్చేసి పింక్ కలర్ ప్లేన్ వస్తుంది, ఎండింగ్లో యాష్ కలర్ ఇక్కత్ డిజైన్ వస్తుంది. మనకు పాయింట్ వచ్చేసి మనకు ఇలా వస్తుంది, పింక్ కలర్ ప్లేన్ వస్తుంది. పాయింట్ వచ్చేసి 2 మీటర్స్ వస్తుంది. దుపట్టా వచ్చేసి 2.5 మీటర్స్ వస్తుంది. మనం టాప్ చూసుకున్నట్టయితే ఇలా మ్యాచింగ్ కలర్ ఇక్కత్ డిజైన్ వస్తుంది, ఆల్ ఓవర్ ఇక్కత్ డిజైన్ వస్తుందండి. టాప్ డిజైన్ కూడా చూడండి, ప్రజెంట్ వచ్చేసి రన్నింగ్ డిజైన్ అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. టోటల్ ఇది వీవింగ్ కాన్సెప్ట్ అండి. ఇది మార్కెట్లో వచ్చేసి 1800 ఉందండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఇది ఓన్లీ 1200కే ఇస్తున్నాము. సో ఇందులో మీకు సింగిల్ డ్రెస్ మెటీరియల్ నచ్చినా మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ డ్రెస్ మెటీరియల్ కూడా మీకు కొరియర్ చేయడం అని జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ ఇంకో డ్రెస్ మెటీరియల్ చూద్దాం. ఈ డ్రెస్ చూసినట్టయితే మనకు దుపట్టా వచ్చేసి 2 కలర్స్ వచ్చింది. దుపట్టా వచ్చేసి మనకు మిడిల్లో వచ్చేసి మెరూన్ కలర్ వచ్చింది, ఎండింగ్లో వచ్చేసి మస్టర్డ్ కలర్ వచ్చింది. మనకు దుపట్టాకు మ్యాచింగ్గా మనకు టాప్ వచ్చేసి మస్టర్డ్ కలర్ వచ్చింది, ఆల్ ఓవర్ డిజైన్. బాటమ్ వచ్చేసి మెరూన్ కలర్ వచ్చింది. నెక్స్ట్ ఇందులోనే ఇంకొక వన్ మోర్ డిజైన్. ఇప్పుడు మీకు చూపించే వెరైటీస్ అన్నీ వచ్చేసి డిజైన్ వచ్చేసి సేమ్ ఉంటాయండి, జస్ట్ మీకు <clears throat> colours అనేది చేంజ్ అవ్వడం జరుగుతుంది. ప్లస్ ఈ క్వాలిటీ పరంగా చూసినట్టయితే క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. టోటల్ ఇవి మనకు హ్యాండ్లూమ్ అండి, హ్యాండ్ అంటే మనకు టోటల్లీ హ్యాండ్మేడ్ అండి ఇవి. Okay, next one more design చెప్పాను కండి, జస్ట్ డిజైన్ అన్నీ సేమ్ ఉంటాయి, జస్ట్ ఒక దుప్పట్టా కలర్స్ ఒక చేంజ్ ఉంటాయి. మనకు దుప్పట్టా వచ్చేసి ఇలా వస్తుంది, మ్యాచింగ్ వచ్చేసి ఇలా వస్తుంది, బాటమ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి వన్ మోర్ డిజైన్ చూడండి. ఇవన్నీ మీకు వచ్చేసి ఇవన్నీ హోల్సేల్ ప్రైజెస్ అండి. ఇందులో మీకు సింగిల్ డ్రెస్ మెటీరియల్ నచ్చిన మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఓకే, మీకు బల్క్ ఎన్ని కావాలన్నా ఇస్తుంటాము. ఓకే, ఇది వచ్చేసి ఇలా వస్తుంది. ఓకే, ఇవన్నీ వీటి ప్రైస్ వచ్చేసి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 1800 అండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ 1200 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ వచ్చేసి One more colour. మనకు దుపట్టా వచ్చేసి మెరూన్ కలర్ వచ్చింది, ఎండింగ్లో వచ్చేసి యాష్ కలర్ వచ్చింది, టాప్ వచ్చేసి యాష్ కలర్, బాటమ్ వచ్చేసి ఇలా వచ్చింది. ఓకే, మీకు అన్నీ ఓపెన్ చేయాలంటే ఇదైపోతుందండి, మీకు చూపిస్తాను చూడండి. ఇది మనం టాప్ వచ్చేసి ఇలా ఇక్కత్ డిజైన్ వచ్చింది, టాప్కు మ్యాచింగ్ బాటమ్ వచ్చేసి ఇలా వస్తుంది, మనకు మ్యాచింగ్ వచ్చేసి దుపట్టా వచ్చేసి ఇలా వస్తుంది. ఓకే, ఇవి కూడా మనకు 1200కే ఇచ్చేస్తున్నాం. నెక్స్ట్ వచ్చేసి వన్ మోర్ డిజైన్. ఓకే, మనకు టాప్ వచ్చేసి గ్రీన్ కలర్ వస్తుంది, బాటమ్ వచ్చేసి మెరూన్ కలర్ వస్తుంది, దుపట్టా వచ్చేసి green and maroon matching colour. Okay, ఇప్పుడు మీకు చూపించే ఐటమ్ అన్నీ వచ్చేసి ప్రజెంట్ వచ్చేసి ఫుల్ రన్నింగ్ కాన్సెప్ట్ అండి. మార్కెట్లో మీకు ఎక్కడ దొరకవు ఈ క్వాలిటీ. ఇదేంటంటే మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మనము ఈ డిజైన్స్ అనేది మీకు చూపించడం జరుగుతుంది. ఓకే, ఇంకోటి ఏంటంటే ఇందులో మీకు సింగిల్ పీస్ నచ్చినా మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, సింగిల్ డ్రెస్ మెటీరియల్ మీకు కొరియర్ చేస్తాము. అదేవిధంగా మీకు same pieces 5 pieces, 10 pieces, 20 pieces కావాలన్నా మనం వీవింగ్ చేసి ఇస్తాం. నెక్స్ట్ వచ్చేసి వన్ మోర్ డిజైన్. నెక్స్ట్ వచ్చేసి green and blue colour combination. మనకు టాప్ చూసుకున్నట్టయితే గ్రీన్ కలర్ వచ్చింది, బాటమ్ చూసుకున్నట్టయితే బ్లూ కలర్ వచ్చింది. మనం దుపట్టా చూసుకున్నట్టయితే మీకు ఇది green and blue colour combination వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి వన్ మోర్ మంచి కలర్ కాంబినేషన్ అండి. మనకు టాప్ వచ్చేసి యాష్ కలర్ వచ్చింది, బాటమ్ వచ్చేసి ప్లెయిన్ కలర్. నెక్స్ట్ వచ్చేసి దుపట్టా వచ్చేసి ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లూ అండ్ గ్రీన్. టాప్ వచ్చేసి మనకు బ్లూ కలర్ ఇక్కత్ డిజైన్ వచ్చింది, బాటమ్ వచ్చేసి గ్రీన్ కలర్ ప్లెయిన్ వచ్చింది బాటమ్. నెక్స్ట్ మనం దుపట్టా చూసుకున్నట్టయితే బ్లూ అండ్ గ్రీన్ కలర్ అండి. టాప్ వచ్చేసి దుపట్టా ఎండింగ్లో ఇక్కత్ డిజైన్ వస్తుంది, మిడిల్లో ప్లెయిన్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి వన్ మోర్ డిజైన్. మనకు టాప్ వచ్చేసి బ్లూ కలర్ వస్తుంది, నెక్స్ట్ బాటమ్ వచ్చేసి మనకు పేస్టల్ కలర్ వస్తుంది. ఓకే, మనకు దుపట్టా వచ్చేసి ఇలా వస్తుందండి. ఇది కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్ అండి. ఈ డ్రెస్ మనకు ఫుల్ సేల్ ఉన్నాయండి. ఈ ఒక డ్రెస్ మనకు క్లియర్గా ఒకసారి ఈ డ్రెస్ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాము చూడండి. మనకు ఈ డ్రెస్ మెటీరియల్ చూసుకున్నట్టయితే మనకు దుపట్టా చెప్పాను కానీ 2 కలర్స్ వస్తుంది. దుపట్టాలో మిడిల్లో వచ్చేసి మనకు పేస్టల్ కలర్ వచ్చింది, మనకు టాప్ వచ్చేసి బ్లూ కలర్ వచ్చింది, బాటమ్ వచ్చేసి ఇలా వచ్చింది. ఓకే, అన్ని డ్రెస్ మెటీరియల్ ఇలా వస్తుంది, జస్ట్ కలర్ చేంజ్ అయింది, డిజైన్ అన్ని సేమ్ అండి. ఇవన్నీ డ్రెస్సెస్ వచ్చేసి మార్కెట్లో వచ్చేసి మీకు మార్కెట్ ప్రైస్ వచ్చేసి 1800 ఉందండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ 1200కి ఇస్తున్నాము. ఇందులో మీకు single sari, single dress material కావాలన్నా మీకు షిప్పింగ్ అనేది చేయడం జరుగుతుంది. ఓకే, సింగిల్ డ్రెస్ మెటీరియల్ కావాలన్నా షిప్పింగ్ చేయడం జరుగుతుంది. ఓకే, ప్రైస్ వచ్చేసి only 1200 rupees only. Okay, next వచ్చేసి వన్ మోర్ డిజైన్ అండి. Bottle green and mustard colour combination. Okay, ఈ డ్రెస్ మెటీరియల్ కూడా చూడండి. ఇప్పుడు చూపించేది వచ్చేసి మీకు దుపట్టా వచ్చేసి 2.5 మీటర్స్ వస్తుంది. ఓకే, మనకు టాప్ వచ్చేసి దుపట్టా టాప్ వచ్చేసి 2.5, బాటమ్ వచ్చేసి 2 మీటర్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి వన్ మోర్ డిజైన్.
Dupatta maroon and green colour combination. మనకు దుపట్టా వచ్చేసి 2.5 మీటర్స్ వస్తుంది. ఓకే, మనకు టాప్ వచ్చేసి 2.5 మీటర్స్ వస్తుంది. బాటమ్ వచ్చేసి గ్రీన్ కలర్. ఇప్పుడు మీకు చూపించేవన్నీ వచ్చేసి మంచి రన్నింగ్ కలర్ కాంబినేషన్స్ అండి. ఇవి మీకు ఎక్కడ దొరకవండి ఈ డిజైన్స్ మార్కెట్లో. ఇది ఏంటంటే మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మీకు ఈ డిజైన్స్ అనేవి మన దగ్గర ఉంటాయి. ప్లస్ ఇందులో మీకు బల్క్ కావాలన్నా మేము ప్రొవైడ్ చేస్తామండి. ఎవరైతే మీకు సెట్ వైజ్ తీసుకుంటారు అనుకోండి, బల్క్ కావాలనుకున్న వాళ్ళకు రేట్ వేరియేషన్ కూడా అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్ అండి. ఆనంద బ్లూ కలర్ వచ్చింది, బాటమ్ గ్రీన్ కలర్ వచ్చింది. మనం దుపట్టా వచ్చేసి brinjal and green colour. Okay, next దీంట్లోనే వన్ మోర్ డిజైన్ అండి, మీకు క్లియర్గా చూపిస్తాము చూడండి. డిజైన్ అండి, ఇది కూడా మంచి రన్నింగ్ కాన్సెప్ట్. ఇంతకుముందు మనం లాస్ట్ టైం వీడియోలో చేసినప్పుడు కూడా మనకు స్టాక్ అనేది 1 or 2 డేస్లోనే మనకు మంచి గుడ్ రెస్పాన్స్ వచ్చిందండి. మళ్ళీ కస్టమర్ మళ్ళీ మనకు మళ్ళీ స్టాక్ వచ్చినప్పుడు మనం తీయడం మళ్ళీ అడిగారు కాబట్టి మనం వీడియో తీయడం జరుగుతుంది. టాప్ వచ్చేసి మనకు ఇది పేస్టల్ కలర్ వచ్చింది. మనకు మిడిల్లో వచ్చేసి ప్లేన్ వస్తుంది, ఎండింగ్లో వచ్చేసి ఇక్కత్ డిజైన్ వస్తుంది. టాప్ వచ్చేసి దుపట్టా వచ్చేసి 2.5 మీటర్స్ వస్తుంది. టాప్ కూడా మనకి ఇక్కత్ డిజైన్ వస్తుంది. ఇది 2.5 మీటర్స్. బాటమ్ చూసుకున్నట్టయితే ఇట్లా మ్యాచింగ్ వస్తుంది. ఓకే, ఇవి కూడా మీకు ప్రజెంట్ వచ్చేసి ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ అండి. ఇది మార్కెట్ చూసుకున్నట్టయితే మినిమం 1800 ప్లస్లో ఇది మనకు సేల్ చేస్తున్నారు. మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ ఇది 1200కే మనము ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఇందులో మీకు 1 by 1 క్లియర్గా ఓపెన్ చేస్తాము చూడండి. ఓకే, ఇప్పుడు మీకు చూపించే అన్ని డ్రెస్ మెటీరియల్స్ అండి. ఇవి totally handmade item అండి ఇవి. ఓకే, ఇవన్నీ దుపటాస్ వచ్చేసి మనకు 2.5 మీటర్స్ వస్తాయండి. ఓకే, టాప్ కూడా మనకు 2.5 మీటర్స్ వస్తాయి. బాటమ్ వచ్చేసి కూడా బాటమ్ వచ్చేసి ఓన్లీ బాటమ్ వచ్చేసి మనకు 2 మీటర్స్ రావడం జరుగుతుంది. ఓకే, ఇప్పుడు మీకు చూపించే వెరైటీ వచ్చేసి పోచంపల్లిలోని ప్యూర్ సీకో డ్రెస్ మెటీరియల్స్ అండి. ఇవన్నీ ప్రజెంట్ వచ్చేసి మంచి రన్నింగ్ కాన్సెప్ట్ అండి. ఇందులో మీకు సింగిల్ డ్రెస్ మెటీరియల్ తీసిన డ్రెస్ మెటీరియల్ నచ్చిన మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ డ్రెస్ మెటీరియల్ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీకు చూపించే ఐటమ్ వచ్చేసి మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. ఇందులో మీకు ఎట్ ఏ టైం మీకు 5 పీసెస్, 10 పీసెస్, 20 పీసెస్ కావాలన్నా మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఓకే, మనము సింగిల్ డ్రెస్ మెటీరియల్ కూడా మనము కొరియర్ చేయడం అని జరుగుతుంది. సో ఇంకోటి నెక్స్ట్ క్వాలిటీ పరంగా చూసినట్టయితే క్వాలిటీ కూడా వచ్చేసి మనకు చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఇది టోటల్లీ ఇది హ్యాండ్మేడ్ అండి. ఇంకోటి వచ్చేసి ఈ ప్రొడక్షన్ కూడా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. ఇది మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. మీరు క్వాలిటీ కూడా మీరు లైవ్లో చెక్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ షాప్ అడ్రస్ కూడా చాలా ఈజీ అండి ఇది. ఓకే, ఈ షాప్ నేమ్ వచ్చేసి రత్న హ్యాండ్లూమ్స్. ఈ షాప్ వచ్చేసి గత 25 ఇయర్స్గా ఈ షాప్ అనేది ఇక్కడ పోచంపల్లిలో రన్ చేస్తున్నాము. మాది వచ్చేసి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. ఇది వచ్చేసి మా దగ్గర పోచంపల్లికి సంబంధించిన ఆల్ వెరైటీస్ ఉంటాయి. ఫ్రమ్ కాటన్ నుంచి పట్టు వరకు ఆల్ వెరైటీ ఉంటాయి. ఇది మా సొంత మొగ్గాల మీద రెడీ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇంకో ఈ షాప్ వచ్చేసి <clears throat> హైదరాబాద్కి చాలా దగ్గర ఉంటుంది. ఈ షాప్ వచ్చేసి మన హైదరాబాద్లో హైదరాబాద్ ఈ షాప్ వచ్చేసి యాదాద్రి భువనగిరి డిస్టిక్ భూదాన్ పోచంపల్లి అండి ఇది. ఓకే, ఈ షాప్ వచ్చేసి రామోజీ ఫిలిం సిటీ నుంచి జస్ట్ ఒక 15 మినిట్స్లో ఈ షాప్కి అనేది మీరు రీచ్ అవుతారు. ఓకే, మీకు ఇక్కడ మీకు స్క్రీన్ పైన మాకు నెంబర్లు ఉన్నాయండి, 2 నెంబర్స్ ఉన్నాయి. మీరు ఎవరైనా డైరెక్ట్ పోచంపల్లి విజిట్ చేస్తా అంటే విజిట్ కూడా చేయొచ్చండి. మీరు డైరెక్ట్ జస్ట్ మీకు కాల్ చేస్తే మీకు ఏది లొకేషన్ కూడా మీకు పెడతామండి. ఓకే, ఇది వచ్చేసి ఇక్కడ ఈ షాప్ వచ్చేసి గత 25 ఇయర్స్కి ఇక్కడ రన్ చేస్తున్నాం. టోటల్కి మీకు హోల్సేల్గా అనేది ఇక్కడ మీకు సప్లై చేస్తున్నాం. ఎవరైనా ఇంటి దగ్గర మీకు సేల్ చేసుకున్న వాళ్ళు కూడా మంచి ఇక్కడ నుంచి మీరు స్టాక్ పర్చేజ్ చేసుకుని కూడా మీరు అక్కడ సేల్ చేసుకోవచ్చు. ప్లస్ క్వాలిటీ పరంగా కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు మీకు చూపించే ఐటమ్ వచ్చేసి పోచంపల్లిలోని ప్యూర్ సీకో డ్రెస్ మెటీరియల్ అండి. ఇందులో మీకు సింగిల్ డ్రెస్ మెటీరియల్ నచ్చినా మీకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ డ్రెస్ మెటీరియల్ మీకు కొరియర్ చేస్తాము. ఓకే, మీకు బల్క్ కావాలన్నా మీకు ప్రొవైడ్ చేస్తాం. అంటే ఒకటే కలర్లో మీకు ఇది 20 పీసెస్, 30 పీసెస్, 50 పీసెస్ కావాలన్నా మేము ఏమంటారు రెడీ చేసిస్తాం. ఎందుకంటే ఇది మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇందులో మీకు సింగిల్ డ్రెస్ మెటీరియల్ నచ్చినా మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ డ్రెస్ మెటీరియల్ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చేసి ఫెస్టివల్ కండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఓకే, ఇవన్నీ కలర్సే కానీ డిజైన్సే కానీ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఒకదాన్ని మించింది ఒకదాన్ని ఉంటుంది. ఎందుకంటే ఇది టోటల్ మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి కలర్ కాంబినేషన్ కూడా ఇవన్నీ ఒకటికి రెండు సార్లు కూడా చూసి మనము వీవింగ్ చేయడం అనేది జరుగుతుంది. చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి వన్ మోర్ డిజైన్, ఇంకొక డిజైన్ చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ మీకు ఇందులో మీకు సింగిల్ డ్రెస్ మెటీరియల్ నచ్చినా మీకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ డ్రెస్ మెటీరియల్ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఓకే, చూడొచ్చు, అన్ని different different colours, different different design. ఇందులో మీకు సింగిల్ డ్రెస్ మెటీరియల్ నచ్చినా మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. ఓకే, ఇందులో మీకు బల్క్ క్వాంటిటీలో కావాలన్నా మీకు సప్లై చేస్తామండి. ఎందుకంటే మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి బల్క్ కావాలన్నా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఇవన్నీ ఒకటే మెజర్మెంట్ అండి. మీకు టాప్ వచ్చేసి 2.5 మీటర్స్ ఉంటుంది, బాటమ్ వచ్చేసి 2 మీటర్ ఉంటుంది, దుపట్టా వచ్చేసి మనకు 2.5 మీటర్స్ ఉంటుంది. Okay, top 2.5, bottom 2 metre, dupatta 2.5 metres ఉంటుంది. ఓకే, ఇందులో మీకు సింగిల్ నచ్చిన మాకు సింగిల్ డ్రెస్ మెటీరియల్ నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ డ్రెస్ మెటీరియల్ కూడా మీకు కొరియర్ చేయడం అనేది జరుగుతుంది. ఓకే ఓకే ఇప్పుడు మీకు చూపించినాకండి. ఇప్పుడు మీకు చూపించిన వెరైటీస్ అన్నీ వచ్చేసి పోచంపల్లి సీకో డ్రెస్ మెటీరియల్స్ అండి. ఇందులో మీకు సింగిల్ నచ్చిన మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ డ్రెస్ మెటీరియల్ కూడా కొరియర్ చేస్తాం. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మీకు పోచంపల్లిలోని ప్యూర్ పట్టు శారీస్ చూపిస్తున్నామండి. ఇప్పుడు వచ్చేసి ఫెస్టివల్ ఉంది కండి. ఇందులో జస్ట్ మీకు కొన్ని కొత్త కొత్త డిజైన్స్ వచ్చాయి, మీకు చూపిస్తాము చూడండి.
మీకు ఇప్పుడు దసరా ఫెస్టివల్ వస్తుంది కదా, ఇప్పుడు మీకు ప్యూర్ పట్టు శారీస్ అని కూడా చూపిస్తున్నాను. ఇది జస్ట్ ఏంటంటే మీకు ఏంటంటే జస్ట్ ఐడియా కోసమే చూపిస్తున్నాము. ఇంకా చాలా అంటే చాలా కలెక్షన్ ఉంటుంది మన దగ్గర. ఇప్పుడు ఈరోజు ఏంటంటే మీకు <clears throat> ఇవి చూపించే ఐటమ్ వచ్చేసి ఇక్కత్లోనే ప్యూర్ పట్టు శారీస్ అండి. ఇందులో మీకు సింగిల్ శారీ నచ్చినా మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. లేదు అంటే మీరు డైరెక్ట్ షాప్ విజిట్ చేస్తే అంటే షాప్ కూడా విజిట్ చేయొచ్చు. ఈ షాప్ వచ్చేసి యాదాద్రి భువనగిరి భూదాన్ పోచంపల్లిలో ఉంటుంది. షాప్ నేమ్ వచ్చేసి రత్న హ్యాండ్లూమ్స్. ఈ షాప్ అడ్రస్ కూడా చాలా అంటే ఈజీ అంటే చాలా ఇది. రామోజీ ఫిలిం సిటీ జస్ట్ ఒక 16 మినిట్స్లో షాప్ అనేది మీకు రీచ్ కావచ్చండి. ఇది మీకు పోచంపల్లి ఎంట్రన్స్లోనే శ్రీ లక్ష్మీ వైట్ లెఫ్ట్ సైడ్లో శ్రీ లక్ష్మీ సారీ ఎంట్రన్స్లోనే ఏకేఎల్బి వీవర్స్ మార్కెట్ అనేది ఉంటుంది. ఆ కాంప్లెక్స్లో Ground Floor లో షాప్ అనేది ఉంటుంది. Ground Floor రైట్ సైడ్లో షాప్ నెంబర్ వచ్చేసి 38 and 39. Shop name వచ్చేసి రత్న హ్యాండ్లూమ్స్. ఈ షాప్లో వచ్చేసి పోచంపల్లికి సంబంధించిన ఆల్ వెరైటీస్ ఉంటాయి. ప్యూర్ పట్టు అండ్ ఫ్యాన్సీ, ప్యూర్ పట్టు అండ్ కాటన్ శారీస్ అండ్ ప్యూర్ పట్టు శారీస్, అదేవిధంగా ఆ లంగాస్ కూడా అన్ని ఆల్ సైజెస్ ఉంటాయండి. ఈరోజు మీకు చూపించే వెరైటీ వచ్చేసి పోచంపల్లిలోని ప్యూర్ పట్టు శారీస్. జస్ట్ మీకు ఫెస్టివల్ వచ్చిందిగా, జస్ట్ ఐడియా కోసమే చూపిస్తున్నాము. ఇందులో మీకు సింగిల్ శారీ నచ్చినా మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాం. లేదు అనుకుంటే డైరెక్ట్ షాప్ కూడా విజిట్ చేయండి. ఇంకా number of colours, number of designs కూడా చూడొచ్చు. ఓకే, ఇప్పుడు మీకు చూపించే శారీ వచ్చేసి పోచంపల్లిలోని ప్యూర్ పట్టు శారీని. ఇది వచ్చేసి మనకు పళ్ళు చూసినట్టయితే ఇట్లా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకు కాంట్రాస్ట్ వస్తుంది. మనకు ఓవరాల్ శారీ వచ్చేసి ఇలా వస్తుంది. ఓకే, ఈ శారీ ప్రైస్ వచ్చేసి 12,500 రూపీస్ అండి. ఓకే, ఈ శారీ ప్రైస్ వచ్చేసి 12,500 రూపీస్ అండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ 10,500 రూపీస్ ఓన్లీ. ఓకే, మన వ్యూవర్స్కి వచ్చేసి 10,500. Next one more sari అండి. మనకు పళ్ళు వచ్చేసి రెడ్ వచ్చింది. పళ్ళు అయితే ఏదైతే కలర్ వచ్చిందో మనకు బ్లౌజ్ కూడా అదే వచ్చింది. మనం ఓవరాల్ శారీ చూసినట్టయితే బాటిల్ గ్రీన్ వచ్చింది. బాటిల్ గ్రీన్ వచ్చేసి బార్డర్లో వచ్చేసి రెడ్ వచ్చింది. బార్డర్లో కూడా బ్రేక్ బార్డర్ వచ్చింది. బార్డర్లో కూడా మనకు ఇక్కత్ డిజైన్ వచ్చింది. Okay, next one more design. Brinjal sari వచ్చేసి బ్రింజాల్ కలర్ వచ్చింది. మనకు పళ్ళు వచ్చేసి పేస్టల్ కలర్ వచ్చింది. పళ్ళులో వచ్చేసి మనకి ఇక్కత్ డిజైన్ వచ్చింది. బ్లౌజ్ కూడా పళ్ళు అయితే ఏదైతే కలర్ వచ్చిందో బ్లౌజ్ కూడా అదే వచ్చింది మనకు. మనం ఓవరాల్ శారీ చూసుకున్నట్టయితే ఆ శారీ వచ్చేసి బ్రింజాల్ వచ్చింది. బార్డర్ వచ్చేసి బ్రేక్ కలర్, బ్రేక్ బార్డర్ వచ్చేసి బార్డర్లో ఇక్కత్ ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది. మనం శారీ పార్ట్ డిజైన్ చూసినట్టయితే శారీ డిజైన్ కూడా రన్నింగ్ కాన్సెప్ట్ అండి. ఇది ఒరిజినల్ నవరత్న డిజైన్ అండి. ఇది కూడా మనకు చాలా అంటే చాలా రన్నింగ్ డిజైన్ ఇది. శారీ ప్రైస్ వచ్చేసి 12,500 అండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ 10,500 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ శారీ వచ్చేసి ప్యూర్ పట్టులోనే ఇప్పుడు మీకు చూపించే ఐటమ్ వచ్చేసి అన్ని రన్నింగ్ కాన్సెప్ట్ అండి. ఇవన్నీ ప్రజెంట్ వచ్చేసి మనకు ఫుల్ సేల్ ఉన్నాయి. ఓకే, మనకు నెక్స్ట్ శారీ వచ్చేసి ఆనంద బ్లూకి రెడ్ కలర్ బార్డర్. ఈ శారీ కూడా మనకు బ్రేక్ బార్డర్ వచ్చింది. ఈ శారీ ప్రైస్ కూడా మనకు 12,500 అండి. మన వ్యూవర్స్కి వచ్చేసి only 10,500 rupees only. Next one more design ఆనంద బ్లూ అండ్ రెడ్ కలర్. ఓకే, ఈ శారీ కూడా మనకు మంచి రన్నింగ్ కాన్సెప్ట్ అండి. Original pan patola design concept ఇది. ఇది కూడా మంచి రన్నింగ్ కాన్సెప్ట్. ప్లస్ పాన్ పటోలాకు ప్లస్ ఇంకోటి బార్డర్లో కూడా చూసినట్టయితే మనకు ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది. ఇది కూడా మంచి రన్నింగ్ కాన్సెప్ట్ ఇది. ఇది కూడా మనకు ఫుల్ సేల్ ఉందండి. నెక్స్ట్ వన్ మోర్ డిజైన్ వచ్చేసి ఆల్ ఓవర్ పటోలా డిజైన్ అండి. ఓకే, మనకు శారీ చూసినట్టయితే ఆల్ ఓవర్ పటోలా డిజైన్ వచ్చేసి బార్డర్లో కూడా బ్రేక్ బార్డర్ వచ్చేసి మనకు బార్డర్లో కూడా మనకు డిజైన్ వచ్చిందండి. ఈ శారీ ప్రైస్ కూడా మనకు ఓన్లీ 10,500 రూపీస్. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇవన్నీ మీకు చూపించే వెరైటీ అన్నీ వచ్చేసి ఫెస్టివల్ కలెక్షన్ అండి. ఇవన్నీ మనకు రన్నింగ్ కాన్సెప్ట్. ఇది జస్ట్ మీకు ఏంటంటే ఐడియా కోసమే చూపిస్తున్నాము. ఇందులో మనకు సింగిల్ శారీ నచ్చినా మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తాము. ఓకే, మనకు చెప్పాను కండి, మన షాప్ నేమ్ వచ్చేసి Ratna handlooms అండి. షాప్ వచ్చేసి యాదాద్రి భువనగిరి డిస్టిక్ భూదాన్ పోచంపల్లిలో ఉంటుంది. ఈ షాప్ వచ్చేసి హైదరాబాద్లో ఉన్న చాలా ఈజీ అడ్రస్ అండి. రామోజీ ఫిలిం సిటీ నుంచి జస్ట్ ఒక 16 మినిట్స్లో మనకు షాప్ అనేది రీచ్ అవుతారు. సో నేను ఇంకోటి ఎందుకు చెప్తున్నా అంటే ఎవరైనా హైదరాబాద్లో ఉన్న వాళ్ళు డైరెక్ట్ షాప్ విజిట్ చేస్తాను, డైరెక్ట్ షాప్ విజిట్ చేయండి. ఇది ఒకటి. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ అడ్రస్ వచ్చేసి ఏదైతే అడ్రస్ చెప్పానో విజయవాడ హైవే నుంచి జస్ట్ ఒక 10 మినిట్స్లో షాప్ కూడా మీరు రీచ్ అవుతారండి. విజయవాడ హైవే నుంచి 10 మినిట్స్లో రీచ్ అవుతారు. ఎవరైతే మనకు ఆంధ్ర నుంచి హైదరాబాద్ వస్తున్న వాళ్ళు కూడా షాప్ విజిట్ చేయొచ్చు, హైదరాబాద్ నుంచి ఆంధ్ర వెళ్ళే వాళ్ళు కూడా షాప్ విజిట్ చేయొచ్చు. జస్ట్ మీకు హైవే నుంచి 10 మినిట్స్లో మీకు షాప్ అనేది రీచ్ అవుతారండి. ఓకే, నేను ఎందుకు చెప్తున్నానంటే చాలా కస్టమర్స్ ఏం చేస్తారంటే కొందరు వీడియోలో అర్థం కాని అన్నట్టు అర్థం కాని వాళ్ళు ఎవరైతే ఉంటారో డైరెక్ట్ షాప్ విజిట్ చేయొచ్చు. చాలా ఎక్కడ దూరం అయితే కాదండి, జస్ట్ మీరు హైవే నుంచి జస్ట్ 10 మినిట్స్లో మీరు షాప్ అనేది రీచ్ అవుతారండి. సో ఎవరైతే మీకు షాప్కు రాని వాళ్ళు చాలా చాలా దూరం ఉంటారో ఇందులో సింగిల్ శారీ నచ్చినా మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ప్లస్ ఇంకోటి వీడియో మనం ఎందుకు చేస్తున్నామంటే అసలు మన షాప్లో అసలు ఏమేమి డిజైన్ దొరుకుతాయని చెప్పేసి జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసమే అండి. ప్లస్ ఇందులో మీకు సింగిల్ శారీ నచ్చినా మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తాము. ఇంకోటి చాలా number of collection, number of designs ఉంటాయండి. ఎవరైనా డైరెక్ట్ షాప్ విజిట్ చేసిన అనుకో ఇంకా number of colours, number of designs కూడా ఉంటాయి. ఓకే, ఇది కూడా మీకు చూపించే ఐటమ్ వచ్చేసి రన్నింగ్ కాన్సెప్ట్. మీకు చూపించే ఐటమ్ అన్నీ మనకు దసరా ఫెస్టివల్ కలెక్షన్ అండి. ఇంకా చాలా ఉన్నాయి. ఇవి ఏంటంటే ఇప్పుడు మనం ఈ డ్రెస్సెస్తో పాటు ఇప్పుడే మనకు వీవర్స్ నుంచి మనకు కలెక్షన్స్ వచ్చాయి కాబట్టి ఈ శారీస్ కూడా మనం ఈ వీడియోలో మనం యాడ్ చేయడం జరిగింది. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి ఇవన్నీ యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 12,500 అండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ 10,500కే ఇస్తున్నాము. ఈ ప్యూర్ పట్టు శారీస్కి ఏంటంటే ఆల్ ఓవర్ ఇండియా మనం ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తున్నామండి. ఆ డ్రెస్ మెటీరియల్కి అనేది వచ్చేసి షిప్పింగ్ అనేది పడుతుంది. ఈ పట్టు వరకు మనకు షిప్పింగ్ అనేది పడదు. ఈ శారీస్ వచ్చేసి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 12,500, మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ 10,500కి. ప్లస్ అదేవిధంగా మనం all over India free shipping అనేది ఇస్తున్నాం. ప్లస్ ఇంకోటి క్వాలిటీ పరంగా చూసుకున్నట్టయితే శారీస్ క్వాలిటీ వచ్చేసి అన్ని డబుల్ వీవింగ్, అన్ని ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. అంటే మొత్తం మ్యాన్ పవర్ ఉంటేనే ఇది శారీ అనేది మనకు వీవింగ్ అనేది జరుగుతుంది. ఒక 1 ఇంచ్ కూడా 1 ఇంచ్ వీవింగ్ చేయాలన్నా మ్యాన్ పవర్ ఉండవలసిందే. మ్యాన్ లేనిదని చెప్పేసి వీవింగ్ అనేది జరగదు. 100% గ్యారంటీ ఇస్తాం. ప్లస్ ఇంకోటి ఎవరైనా కస్టమర్స్ కూడా డౌట్ ఉంటుంది, దీనికి ప్యూర్ పట్టా కాదంటారు చూడండి, ప్యూర్ దీనికి మనం ఎవరైనా కస్టమర్ ఎవరైనా అడిగితే మాత్రం దీనికి సిల్క్ మార్క్ కూడా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే, సో నేను మరీ మరీ చెప్తున్నాను అండి, క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. కంప్లీట్ హ్యాండ్లూమ్ డబుల్ వార్ప్ ఇది. ఎవరైనా హైదరాబాద్కి దగ్గర ఉంటే డైరెక్ట్ షాప్ కూడా విజిట్ చేయొచ్చు. చెప్పాను కానీ అడ్రస్ వచ్చి చాలా ఈజీ అడ్రస్ అండి. రామోజీ ఫిలిం సిటీ జస్ట్ 15 మినిట్స్లో మీకు షాప్ అనేది రీచ్ చేయొచ్చు. సో ఎవరికైనా డైరెక్ట్ షాప్ వచ్చేవాళ్ళు మీకు ఎవరైనా మన స్క్రీన్ పైన 2 నెంబర్స్ ఉన్నాయండి. మీరు ఏ నెంబర్కి కాల్ చేసినా మీకు షాప్ లొకేషన్ అని పెడతాము. జస్ట్ హైదరాబాద్ నుంచి డైరెక్ట్ మీకు ఒక ఎగ్జాక్ట్ ఒక 1 అవర్లో షాప్కి రీచ్ అవుతారు. ఓకే, షాప్కి వచ్చినట్టు ఇంకా number of colours, number of design చూడొచ్చు. లేదు ఇందులో మీకు సింగిల్ శారీ నచ్చినా మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. Thank you.